ఇల్లు మీది, రిజిస్ట్రేషన్ ఖర్చు మాది. క్రెడాయ్ ప్రివిలేజ్ కూపన్ దక్కించుకోండి. ఈ మెగా ధమాకా ఆఫర్ పొందండి. CREDAI Vijayawada property show.
Telugu రాష్ట్రాలలో వరుస బస్సు ప్రమాదాలు కలవరపెడుతున్నాయి. తాజాగా నంద్యాల జిల్లాలో చాబోలు హైవే పైన ఓ ప్రైవేటు బస్సు బోల్తా అక్కడ భయాందోళనకు గురి చేసింది. నెల్లూరు నుండి కర్నూలు వైపు వెళ్తున్నటువంటి వేగా ట్రావెల్స్కు చెందినటువంటి బస్సు చాబోలు మెట్ట ప్రాంతానికి చేరుకోగానే ఒక్కసారిగా అదుపు తప్పి రహదారిపైన బోల్తా పడింది. ప్రమాద సమయంలో బస్సులో ఉన్నటువంటి ప్రయాణికులు ఒక్కసారిగా తీవ్ర భయాందోళనకు గురయ్యారు. ఈ ఘటనలో ఆరుగురు ప్రయాణికులకు తీవ్ర గాయాలయ్యాయి. అదృష్టవశాత్తు ఎవరికి కూడా ప్రాణ నష్టం జరగకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఇక స్థానికులు అటుగా వెళ్తున్నటువంటి మిగతా వాహనదారులు కూడా వెంటనే స్పందించి బస్సు అద్దాలు పగలగొట్టి లోపల చిక్కుకున్నటువంటి ప్రయాణికులను కూడా బయటకు తీశారు. ఇక ప్రమాదం జరిగిన వెంటనే సమాచారం అందుకున్నటువంటి పోలీసులు అత్యవసర చికిత్స సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకున్నారు. గాయపడినటువంటి వారిని తక్షణమే వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్లలో నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం బాధితులకు వైద్యులు మెరుగైనటువంటి చికిత్స అందిస్తున్నారని, వారి ఆరోగ్య పరిస్థితి నిలకడగానే ఉందని కూడా ఆసుపత్రి వర్గాలు వెల్లడిస్తున్నాయి. ఇక బస్సు అకస్మాత్తుగా బోల్తా పడడంతో లోపల ఉన్నటువంటి సామాగ్రి అంతా కూడా కింద పడిపోయి ప్రయాణికులకు తీవ్ర అసౌకర్యం కలిగింది. ఇక ఈ ప్రమాదానికి గల కారణాలపైన ఇప్పుడు భిన్నమైనటువంటి వాదనలు వినిపిస్తున్నాయి. హైవేపై ఒక పెద్ద రాయి అడ్డంగా ఉందని దానిని తప్పించబోయేటువంటి క్రమంలో బస్సుపై నియంత్రణ కోల్పోయి బోల్తా పడిందని కూడా బస్సు డ్రైవర్ చెప్పాడు. అయితే బస్సులో ఉన్నటువంటి ప్రయాణికులు మాత్రం డ్రైవర్ వాదనను తోసిపుచ్చుతున్నారు. బస్సు అతివేగంగా వెళ్లడం వల్లే మలుపు వద్ద డ్రైవర్ నియంత్రించలేకపోయారని కూడా, మితిమీరినటువంటి వేగమే ఈ ప్రమాదానికి ప్రధాన కారణమని కూడా ఆరోపిస్తున్నారు. ఏదేమైనా కూడా ఈ ప్రమాదానికి సంబంధించినటువంటి వివరాలను కూడా పోలీసులు సేకరిస్తున్నారు. రెండు భిన్న వాదనలు కనిపిస్తున్నటువంటి సందర్భంలో ప్రమాదం ఎలా జరిగిందనేటువంటి విషయాన్ని కూడా ఇప్పుడు ఆరా తీస్తున్నారు. కానీ మరొకసారి ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు బోల్తా అనేటువంటి ఒక అంశం అనేది ఒక్కసారిగా ఆందోళనకు గురి చేసింది. ఇప్పటికే చూసాం మనం గత కొద్ది రోజుల క్రితం తెలుగు రాష్ట్రాలలో ఇలాంటి బస్సు ప్రమాదాలు జరిగి ఎంత పెద్ద విపత్తును సంభవించాయో, ఎంత భారీ నష్టాన్ని చేకూర్చాయో, ఎంత స్థాయిలో నష్టాన్ని మిగిల్చాయో మనందరికీ తెలిసిందే. అందుకే ఎక్కడైనా బస్సు ప్రమాదం జరిగిందంటేనే ఒళ్ళు జలధరించేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు ఎక్కడైనా కూడా అటువైపు వెళ్తున్నటువంటి వాహనదారులు కూడా వెంటనే బస్సు ప్రమాదానికి గురైందా గతం వెంటనే వారికి ఒక రకమైనటువంటి ఆందోళన, భయం మొదలవుతుంది. వెంటనే వారిని రెస్క్యూ చేసేటువంటి పనిలో కూడా నిమగ్నం అవుతున్నారు. ఏదేమైనా కూడా ఇది గతంలో జరిగినటువంటి భారీ ప్రమాదాల్లో మాదిరిగా కాకుండా చిన్న ప్రమాదంగానే బయటపడింది. అంటే అందులో ఉన్నటువంటి గాయాలయ్యాయి వారికి, కానీ ఎలాంటి ప్రాణ నష్టం కానీ ఇంకా అంతకంటే పెద్ద నష్టం కానీ జరగకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. ఇక ఆ బస్సులో ప్రయాణిస్తున్నటువంటి కుటుంబ సభ్యులు వారికి ప్రయాణిస్తున్నటువంటి వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఈ విషయం తెలుసుకొని కంగారు పడ్డారు. బస్సు బోల్తా పడింది అనగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు గత కొన్ని రోజుల్లో నుంచి నెలకొన్నటువంటి అంశాలన్నీ కూడా మెదళ్ళలో ఉన్నాయి కాబట్టి అవే ఇంకా స్క్రీన్ మీద కనపడుతుంటాయి కాబట్టి మనకు ఎప్పటికవి కళ్ళ ముందే కదలాడుతుంటాయి కాబట్టి ఒక ఒక రకమైనటువంటి భయాందోళనకు అయితే వారు కూడా గురయ్యారు. ఆ తర్వాత హాస్పిటల్లో వారి పరిస్థితి తెలుసుకున్న తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత వారి కుటుంబ సభ్యులు, ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో వారి కుటుంబ సభ్యులు వచ్చి ప్రాణాపాయం లేదనుకున్నటువంటి తర్వాత కొంత వారు అక్కడ స్టేబుల్గా ఉన్నటువంటి పరిస్థితి నెలకొంది. ఏదేమైనా కూడా ఒక భారీ ప్రమాదం అయితే మరొకసారి నంద్యాల జిల్లాలో సంచలనంగా మారింది.
హైవేలలో తాగుబోతులు పెడుతున్నారో తెలీదు, ఎవరు పెడుతున్నారో తెలీదు. హైవేలలో బండ్లు స్పీడ్లో పోతుంటాయి, స్లోగా పోతుంటాయి. కానీ కాకపోతే మధ్యలో రోడ్లో రాళ్ళు పెట్టడం దేనికి? ఎవరు రాళ్ళు పెడుతున్నారు? అది హైవే వాళ్ళు మీరు గమనించాల్సిన విషయం ఇది. ఏమి మీరు టోల్ ప్లాజా వాళ్ళు కానీ గమనించాల్సిన విషయం ఒకటి. ఏది లేదు, ఆడ రాయి ఉంది, నా బండి స్కిట్ అయింది, దానికి సమాధానం ఎవరు ఏం చెప్పాలి?
ఇంకా ప్రయాణికులకి ఏమైనా అయిందా?
ఎవరికి ఏం కాదు.
ఏం తెలియదు.
నెల్లూరు నుంచి కర్నూలు పోయే వేగా బస్సు, ఏసీ బస్సు దేవుని దయ వల్ల ప్యాసింజర్స్ ఆరు మంది ఉన్నారు కాబట్టి ఎటువంటి ప్రాణాపాయం జరగలేదు. ఎవరు కూడా పెద్దగా గాయాలు కాలేదు. డ్రైవర్ చాకచక్యంగా కొద్దిగా స్లో చేసినాడు కాబట్టి బండి కొద్దిగా అప్సైడ్ అయిపోయింది. డ్రైవర్ కూడా ఎటువంటి దెబ్బలు లేవు, చిన్న గోకురుగా అయినాయి. మాకు ఇమ్మీడియట్లీ డయల్ హండ్రెడ్ ఫోన్ వస్తానే మా ఎస్బీటీఎస్పీ సార్ శ్రీనివాస్ రెడ్డి సార్ మేము వచ్చేసి హుటాహుటిన.